Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోలో చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలో మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది నిన్న వీడియోకి కంటిన్యూ వ్లాగ్ అనమాట. నిన్న కొంచెం లెంత్ ఎక్కువైందనేసి దీన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. ఓకే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక మావి మేకలు ఉన్నాయి కదా, అవే పొట్టేళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటి కోసం అనేసి ఇక్కడ దోమలు అయితే విపరీతంగా ఉన్నాయండి బాబు.
నేను పని చేస్తాను, నేను పని చేస్తాను.
ఈ కొట్టంలో అయితే కనుక పొద్దున మొదలు పెట్టుకుంటే రాత్రి వరకు నాన్ స్టాప్గా కరుస్తూనే ఉన్నాయన్నమాట.
కొట్టంకి ఇంకా ఎవరు ఎందుకు
నేను చెప్పాలంటే మేము ఆ దోమల దెబ్బకు భయపడినే అంత తొందరగా ఊర్లోకి వెళ్ళిపోయినాము.
దెబ్బ కొడుతున్నావే
లేదంటే కనుక కొంచెం నిదానంగా అంటే శివరాత్రికి కానీ అట్లా చూసుకొని వెళ్దాం అనుకున్నాం అనమాట.
చూసారా? ఇక్కడ ఇది మాత్రం బడి రెడీ కాదంట, దానికి చేస్తుంది చెల్లి.
బట్ ఇక్కడ దోమలు అయితే మాత్రం తేనెపార తెట్టకి ఎలా ఉంటాయో అలా ఉంటాయన్నమాట. గీ పడుతుంటాయి గీ అని దోమలు అయితే మార్నింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు నాన్ స్టాప్గా దోమలు ఉన్నాయి.
ఇది మాత్రం బడికోదు,
పాపం పొట్టేళ్ళు ఏంటంటే కనుక దోమలు కరిచి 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 బక్క చిక్కిపోతున్నాయి అనమాట.
మొత్తం ఊరికి
మేము ఎంత గడ్డేసినా ఎంత మేపుకొచ్చినా మేము పెట్టిన సత్వ మొత్తం ఈ దోమలు ఏంటంటే పీల్చి పడేస్తున్నాయి అనమాట, రక్తంతో సహా నీట్గా దళని. ఒక పొట్టేలు పిల్ల అయితే పాపం చావుకు తయారైపోయింది, అంత దారుణంగా కరుస్తున్నాయి అనమాట దోమలు దళని. అందుకనేసి ఇంకా ఊర్లోకి అయితే షిఫ్ట్ చేసామన్నమాట. ఎంతైనా అడవిలోకి ఊర్లోకి కొంచెం తేడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక ఇది మొత్తము మొక్కజొన్న ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏంటంటే కనుక దోమలు విపరీతంగా ఉన్నాయన్నమాట. అదే ఊర్లో అయితే కొంచెం గాలి వాతావరణం మంచిగా ఉంటుంది కాబట్టి అంత ఏం ఎఫెక్ట్ పడద్దు మీద. సో అందుకనేసి ఇంకా నేను, అమ్మ, నాన్న, మా బుడ్డది ఈ విధంగా అయితే కనుక సంసారం <laughs> మొత్తం రోడ్డు మీదకి మోసుకున్నాం అనమాట. అన్నీ కూడా ఇలా నేను, అమ్మ, నాన్న ఏమేమి కావాలో అవసరం వచ్చినట్టు అవసరం వచ్చినట్టు అన్నీ మొత్తం నీట్గా కట్టలు కట్టుకొని రోడ్డు మీదకైతే మోసినాం అనమాట. ఒక ఆటో మాట్లాడుకున్నాం, అన్నీ ఆటోకైతే వేసుకెళ్ళాం ఇంటికైతే కనుక. మీరే నా పని చేసేది, నేను కూడా పని చేస్తా అని మా బుడ్డ చూసినారా, అది కూడా ఒక డ్రమ్ము మోయలేకపోయినా దొలుపుకుంటా పోతుంది రోడ్డమ్మడి. పాపం బిడ్డ ఒకసారి జారి దొల్లింది కిందికి కూడా. ఆ చిన్న క్లిప్ నేను మిస్ అయిపోయినా వీడియో షూట్ చేయడం, దొల్లకుండా పోయింది డ్రమ్ముతో పాటు అది కూడా. మొత్తానికి ఏమైతే ఎంతైనా మా నక్షత్రకు మాత్రం బ్రెయిన్ బాగా పనిచేస్తుంది అబ్బా. ఎక్కడ ఎలా వాడాలో కరెక్ట్గా వాడుతుంది బుడ్డదైతే కనుక. ఏమంటే స్కూల్కి ఒకటే పోదు కానీ స్కూల్ అంటే ఏడుస్తుంది తప్ప మిగతా విషయాలు అన్నిట్లలో పిచ్చ యాక్టివ్ ఉంటుంది. ఇంత తెలివితేటలు ఉన్నాయి కాబట్టి నేను దేవుడు దీనికి సమయానికి మాటలు రాకుండా చేశాడు నాకు తెలిసినంత వరకు అయితే కనుక. చాలా అంటే చాలా హైపర్ యాక్టివ్ ఉంటుంది మా బుడ్డది మాత్రం. ఎక్కడ ఎలా వాడాలో బ్రెయిన్ అలానే వాడుతుంది అనమాట. డ్రమ్ముని చూడండి, మొయ్యలేకపోయినా దొలుపుకుంటా దొలుపుకుంటా పోతుంది ఇదైతే కనుక.
బాబోయ్ మామూలుది కాదనమాట. మొత్తానికి వచ్చేసి సామాను గీమాను అన్నీ అక్కడ షిఫ్ట్ చేసిన తర్వాత ఇంటికి వచ్చినాం అనమాట. అప్పుడు ఇంకా ఆటో రాలేదు మాకి. ఆటో రాకపోయేసరికి ఏంటంటే ఇంకా ఇంటికి వచ్చి ఇంటి దగ్గర మాకు ఈ మేకలకి ఎంతవరకు స్థలం కావాలని అంతవరకు అమ్మ నాన్న అందుకు వాళ్ళు మొత్తం కట్ చేస్తా ఉంటే నేను అంతా ఒక దగ్గర కుప్పేసాను అనమాట. మొత్తానికి ఈ విధంగా రౌండ్గా అయితే స్థలం చేసేసినాము. ఆటో వచ్చింది, ఆటోకి మొత్తం వేసుకొని వచ్చేసినాం అనమాట. కర్రెలు, కట్టెలు, కంచ అన్నీ మొత్తం కూడా. బట్ ఏంటంటే కనుక పైన కొట్టం లాంటిది ఏం వెళ్ళి ఫ్రెండ్స్ మేమైతే కనుక జస్ట్ అలా చుట్టూ రౌండ్గా కంచె కట్టేసి ఒక మంచి అడ్డం పెట్టేసి అలా వదిలేసామన్నమాట. అసలు ఎక్కడికి వెళ్ళవైతే కనుక చాలా బాగుంటాయి. ఇక్కడ స్కూల్ అని కూడా వచ్చేసింది మా వరుణ్ గాంధీ. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, మేమేమో ఇక్కడ ఇంకా కట్టానే ఉన్నారనమాట అమ్మ వాళ్ళు. నేను కూడా హెల్ప్ చేస్తూ ఉన్నా అమ్మ వాళ్ళకి మధ్య మధ్యలో. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. ఏం డబల్ డబల్ బాతున్నారు గుంజలు, డబల్ డబల్ బాతున్నారు గుంజలు కొన్ని కొన్ని. మొత్తానికి వచ్చేసి మా మేకలు జీవాలు అన్నీ ఇంటికైతే వచ్చేసాయన్నమాట. మేకలకి గడ్డి కడుతున్నాడు మా తమ్ముడు గాడు. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఇదేంటంటే కనుక మేము మేకలు తెచ్చిన తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ డే ఏంటంటే కనుక నేను, అమ్మ, మా వరుణ్ గారు, నక్షత్ర గడ్డి కోసం వచ్చినాం అనమాట. జీవాల పొట్టేళ్ళ కోసం. గడ్డి కోసం వచ్చినప్పుడు చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇలా షూట్ చేశాను అనమాట. వాటర్ అందుకు వచ్చాయనేసి. మేము ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు వాటర్ అంతా ఇంకిపోయి ఉండింది మొన్నటిదాకా. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ నుంచి మళ్ళీ వాటర్ వచ్చిందనమాట. మొత్తం నీళ్ళంతా వచ్చేసాయి వాగులో. చాలా బాగుంది కదా అన్నట్టు చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. గడ్డికి వెళ్ళిన తర్వాత నాకు గడ్డి దగ్గర ఒక ఏమంటారు గుడ్లు దొరికాయి అనమాట, పక్షి గుడ్లు.
చెప్పులు చేత పట్టుకో పట్టుకో వా.
అవి కూడా షూట్ చేసా, చూడండి వీడియోలో వస్తుంది. వీళ్ళు చూడండి నీళ్ళల్లో ఈత కొట్టుకుంటూ పోతున్నారు, ఆ వల్ల నుంచి ఈ వల్లకి, ఈ వల్ల నుంచి ఆ వల్లకి. మామూలుగా ఉండరు బాబోయ్ వీళ్ళు ఎత్తే కనుక అస్సలు. మళ్ళీ ఇప్పుడు నీళ్ళలో దిగాల. ఏ రా పా, కొట్టుకోతావు పా, వచ్చన పమ్మా పరా.
మా పోతామా
వద్దు వద్దు వద్దు, తడిచిపోతావు.
ఉండియా అన్న పెట్టాలా?
పా పా చూసారా, మా గడ్డి కోసం వచ్చింటే బుర్రపిట్ట మూడు గుడ్లు పెట్టిందిడా. మేము గడ్డి కోసుకొచ్చుకున్నాం, నేను మా అమ్మ ఇద్దరం. మూడు మూడు గుడ్లు పెట్టింది బుర్రపిట్ట. వాళ్ళు ఉన్నాయి కదా చిన్న చిన్న గుడ్లు. నేల తప్పిడిగాడా, నేల తప్పిడి కాని గుడ్లు అంటే ఇవి ఎంత బాగున్నాయి బుల్లి బుల్లి. మా ఏది మా బరిగెళ్ళేవి ఇవి, అలకాగుంది గుడ్డు. ఇక్కడ పడుకోయింది మా సప్పుడు టపక్కి లేసిపోయింది అది. ఓయబ్బో ఇదేం దూగడం అబ్బా. ఓర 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 ఇంక దూకిన కానీ దూకితే బొక్క పడుతుంది అబ్బా. యాయ్ యాయ్ యాయ్. ఇక్కడ చూసారా మా గుండుది ఏమన్నా దూగుతుందా, కొత్త కొత్త హెయిర్ స్టైల్ సెట్ చేస్తుంది అనమాట. రాకపోయినా కూడా ప్రయత్నాలు చేస్తుంది. ఇది భలే ఫన్నీగా ఉంటుంది అబ్బా మా బుండుదంతా ఒక్కోసారి మాకైతే కనుక. చూడండి ఎట్లా సెట్ చేసుకుంటుంది అంతా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈరోజుకి మన వ్లాగ్ అయితే కనుక. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి friends. Okay friends, bye bye. మరొక నెక్స్ట్ వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేస్తాను. మా గుండుదాని వేషాలు చాలా ఎక్కువైపోయినాయి రాను రాను. అద్దానికి అయితే అత్తకపోయిందనమాట. ఇంకా నేను దువ్వుకుంటా, మీరేంది నాకు దువ్వేదని కొత్త కొత్త హెయిర్ స్టైల్ చేస్తుంది. నేను దువ్వుతా అనమాట అట్లా, నన్ను చూసి అది కూడా దువ్వుతుంది. ఓకే, మొత్తానికి వచ్చేసి ఈ విధంగా మా డే అయితే ఎండింగ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ బ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం. Okay, bye.